Hello guys, welcome back to my channel acool teacher. నేను మీ అరుణ. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ చాలా చాలా బాగున్నారు అనుకున్నాను. నేను కూడా చాలా బాగున్నానండి. ఈ వీడియోలో వచ్చేసి నేను ఒక రిసెప్షన్కి వెళ్ళాను అనమాట. దానికి సంబంధించి ఎట్లా రెడీ అయ్యాను ఏంటి అనేది మీకు చూపిస్తున్నాను. సింపుల్గా ఈ విధంగా రెడీ అవ్వటం జరిగిందండి. ఇంకా కన్వెన్షన్ హాల్కి అయితే వచ్చేసాము. ఎస్వీఆర్ కన్వెన్షన్ హాల్ అనమాట. నేను, మా అమ్మాయి, మా వారు, మా అల్లుడు నలుగురం కలిసి వచ్చాము. లోపలంతా కూడా ఈ విధంగా ఉంది. సీటింగ్ అరేంజ్మెంట్ అండ్ డెకరేషన్ కానీ చాలా చాలా బ్యూటిఫుల్గా ఉందండి. పైన రూఫ్ కి ఆ డ్రేపింగ్ అయితే నాకు చాలా నచ్చింది. ప్లస్ స్టేజ్ కూడా చాలా బాగుందన్నమాట. ఇంకా పెళ్లి కొడుకు పెళ్లి కూతుర్ని ఈ విధంగా ఇన్వైట్ చేస్తున్నారు స్టేజ్ మీదకి. ఈ డాన్సర్స్ చక్కగా డాన్స్ చేస్తూ వాళ్ళు welcome చెప్తున్నారు అనమాట. సూర్యప్రభ వాహనం మీద వాళ్ళు వస్తూ ఉన్నారు. వాళ్ళకు ముందుగా ఈ విధంగా వాళ్ళు చక్కగా డాన్స్ చేస్తూ వాళ్ళకి welcome చెప్తున్నారు అనమాట. స్టేజ్ వరకు ఈ డాన్స్ అనేది జరుగుతూ ఉందండి. చాలా చాలా బ్యూటిఫుల్ గా అనిపించింది అనమాట. ఒక పక్క లైవ్ కాన్సర్ట్ జరుగుతుందండి. చక్కటి సాంగ్స్ వాళ్ళు పాడుతున్నారు. తెలుగు, హిందీ సాంగ్స్ రెండు కూడా భలే ఉందన్నమాట. స్మోక్ వస్తుందండి. ఆ పొగలో వాళ్ళు డాన్స్ చేస్తూ వెనకాల పెళ్లి కొడుకు పెళ్లి కూతురు చక్కగా సూర్యప్రభ వాహనం మీద వస్తూ ఉంటే ఎంత బాగుందో, రెండు కళ్ళు సరిపోలేదు చూడటానికి. చాలా చాలా బాగుందన్నమాట. ఆ అట్మాస్ఫియర్ని ఎంజాయ్ చేస్తున్నాము. పక్కన ఎల్ఈడి స్క్రీన్ మీద ఆ welcome చేస్తున్నటువంటి ఆ విజువల్స్ని మనకి ఈ విధంగా డిస్ప్లే చేస్తున్నారు. పక్కన లైవ్ కాన్సర్ట్ జరుగుతూ ఉంది. ఇంకా పెళ్లి కొడుకు పెళ్లి కూతురు స్టేజ్ మీదకి వచ్చిన తర్వాత వాళ్ళని కలవడానికి ఇంకా మేము కూడా పైకి వచ్చామండి. ఇంకా అసలు విషయం ఏంటంటే పెళ్లి కొడుకు నా స్టూడెంట్ అనండి. ఈవెన్ వాళ్ళ సిస్టర్. అబ్బాయి పేరు వచ్చేసి లోకేష్, పెళ్లి కొడుకు సిస్టర్ వచ్చేసి లిఖిత అనమాట. వాళ్ళిద్దరు నా స్టూడెంట్సే. ఇంకా వాళ్ళు కలిసి చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఇంకా వాళ్ళ ఫాదర్ వచ్చేసి మా వారు చేసిన కంపెనీ రాణి ఇంజిన్ వాల్స్ లిమిటెడ్ లో మా వారి కిందే చేశారనమాట. ఆయన పేరు వచ్చేసి ప్రభాకర్ రెడ్డి గారు. ఇంకా మా స్టూడెంట్స్ ని కలిశాను. పెరిగి పెద్ద అయిన తర్వాత, వాళ్ళు సెటిల్ అయిన తర్వాత కలిసినప్పుడు ఆ ఫీలింగ్, ఆ హ్యాపీనెస్ వేరుంటుంది కదండి. పెళ్ళికొడుకు వచ్చేసి ఎల్ఎన్టీలో చేస్తున్నాడు. వాళ్ళ సిస్టర్ లిఖిత వచ్చేసి యుఎస్ లో లా చేస్తుంది. ఇంకా పెళ్లి కూతురు పేరు సోని అనమాట. చాలా క్యూట్ గా ఉంది. ఇంకా వాళ్ళని కలిసిన తర్వాత మేము ఇంకా డిన్నర్ చేయడానికి వచ్చామండి. Hariyali chicken, tandoori chicken, egg curry, mutton gravy masala, chicken masala, chicken biryani and mutton biryani, phulka, kulcha, అసలు ఎన్ని వెరైటీస్ పేర్లు చెప్పడానికి కూడా కష్టమండి. ఇంకా నాకు కావాల్సినవి మాత్రం పెట్టించుకున్నాను. స్వీట్స్ కూడా లైవ్ కౌంటర్స్ ఉన్నాయి, రకరకాల స్వీట్స్ అన్నమాట. ఇంకా కార్తీక మాసం కాబట్టి టిఫిన్ కౌంటర్స్ సెపరేట్ గా ఉన్నాయి. స్టార్టర్స్, హెల్త్ కాన్షియస్ ఉంటున్నారు కాబట్టి పీపుల్, వాళ్ళకి కావాల్సినటువంటి సలాడ్స్ కావచ్చు, డిఫరెంట్ ఐటమ్స్ అవైలబుల్ ఉన్నాయండి. ఇంకా ఫుడ్ కూడా చాలా టేస్టీగా ఉందన్నమాట. మా స్టూడెంట్స్ కలిసాననే తృప్తి ఎక్కువ ఉందండి. ఫ్రెండ్స్, ఇదండి ఈరోజు వీడియో. Thank you.